గౌరవించేవాళ్ళు, ఆ సేవకులు ఇచ్చిన పిలుపుకు లోబడేవాళ్ళు, ఆ మాటని వినేవాళ్ళు ఎలా ఆశీర్వదించబడతారో, వాళ్ళని యేసయ్య ఎట్లా గుర్తుపెట్టుకుంటాడో మీకు చెప్పా, మీకు కూడా చెప్పా.
ఆ సేవకులు ఇచ్చిన పిలుపుకు లోబడేవాళ్ళు, ఆ మాటని వినేవాళ్ళు ఎలా ఆశీర్వదించబడతారో, వాళ్ళని యేసయ్య ఎట్లా గుర్తుపెట్టుకుంటాడో మీకు చెప్పా, మీకు కూడా చెప్పా. ఇంకా మీకు ఏదన్నా లోపాలు లోటుపాట్లు ఉంటే సరి చేసుకొని మీరు వాళ్ళందరూ కలిసి మోకాళ్ళుని ప్రార్థన చేస్తూ ప్రతిదీ ప్రార్థన ద్వారా పొందుకోవటం నేర్చుకోండి, సాధన చేయండి.
ఏదన్నా లోపాలు లోటుపాట్లు ఉంటే సరి చేసుకుని మీరు వాళ్ళందరూ కలిసి మోకాళ్ళుని ప్రార్థన చేస్తూ ప్రతి ప్రార్థన ద్వారా పొందుకోవడం నేర్చుకోండి, సాధన చేయండి.
మన ఆస్తి ఎవరు? మన ఆస్తి ఎవరు? నోరు తెరిచి చెప్పాలి, మన ఆస్తి ఎవరు?
నోరు తెరిచి చెప్పాలి, మన ఆస్తి ఎవరు?
మన సంపదల గనెవరు?
సంపదల గనివులు.
అబ్బా,
బా,
ఆయనైనా మన అంతస్తు, ఆయనైనా మన హోదా, ఆయనైనా మన నీతి, ఆయనైనా మన పరిశుద్ధత, ఆయనైనా మన జ్ఞానం, ఆయనైనా మన విమోచన.
ఆయనైనా మన అంతస్తు, ఆయనైనా మన హోదా, ఆయనైనా మన నీతి, ఆయనైనా మన పరిశుద్ధత, ఆయనైనా మన మన విమోచన విమోచన.
నీవు మహోన్నతుని ఆశ్రయించి ఆయన్ని నీకు నివాస స్థలంగా చేసుకున్నావు. ధన్యుడివి, ధన్యురాలివి. తరిగిపోని దీవెన, అయిపోని ఆశీర్వాదాన్ని నీకు పర్మనెంట్గా నా దేవుడు ఇస్తాడు.